బ్యూటీ, ఇక్కడ చాలా మంది పిల్లలు నీకోసం ఎదురు చూస్తున్నారు, తొందరగా రా.
వస్తున్నానయ్యా.
ఏం చేస్తున్నావు?
తయారవుతున్నా.
ఏం తయారవుతున్నావు అంతగనం?
పౌడర్ వేసుకుంటున్నా.
పౌడర్ వేసుకుంటున్నావా? సరే, పౌడర్ వేసుకో. ఏం చేస్తున్నావు?
లిప్స్టిక్ పెట్టుకుంటున్నా.
ఏచి అవన్నీ పెట్టుకోవద్దు, రా. ఓకే బ్యూటీ, అరే నువ్వు నిజంగా బ్యూటిఫుల్ ఉన్నావు బ్యూటీ, you're really beautiful.
అర్రే, ఇంతమంది ఎట్లొచ్చారయ్యా? ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చారంటే
శాంసన్ అన్న పెళ్ళా?
శాంసన్ అన్న పెళ్ళి కాదు, అన్నకి ఇంకా టైం ఉంది, అప్పుడే నువ్వు ఎందుకు ఆయనను బంధించాలనుకుంటున్నావు? సో ఇంతమంది ఎందుకు వచ్చారంటే, ఇంతమందికి నువ్వంటే చాలా ఇష్టం.
నేనంటే ఇష్టమా?
నువ్వంటే చాలా ఇష్టం.
నేనంటే
నువ్వంటే వాళ్ళకి చాలా ఇష్టం.
నేనంటే ఇష్టమా?
అరే నువ్వంటే వాళ్ళకి చాలా ఇష్టం.
నువ్వంటే కష్టమా?
నేనంటే కష్టం కాదు, వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టము. నీకోసము 1000 ఐస్తోని ఎదురు చూస్తున్నారు, చక్కటి పాటలు పాడారు. So they are all waiting. నువ్వంటే వాళ్ళకి చాలా ఇష్టం.
అవునా? ఎందుకయ్యా?
ఎందుకంటే నీ మెత్త మెత్తని చేతులన్నా, నీ నోస్ అన్నా, నీ ఐస్ అన్నా, నీ హెయిర్ అన్నా.
ఎందుకు నీకు లేదనా?
నేను నీ గురించి మాట్లాడుతున్నా. నువ్వంటే వాళ్ళకి చాలా ఇష్టము. సో నువ్వన్నా నీ గొంతన్నా ఇష్టం.
గొంతంటే ఇష్టమా?
నీ గొంతంటే ఇష్టం.
నెక్లెస్ లేదు కదయ్యా.
ఆ నెక్లెస్ కాదబ్బా, నీ గొంతు, గొంతు అంటే వాయిస్, నీ స్వరం అంటే వాళ్ళకి చాలా ఇష్టం.
నా స్వరం అంటే ఇష్టమా?
నువ్వు నీ స్వరం అంటే ఇష్టం.
అవునా? నా స్వరం అంటే ఇష్టమా?
అరే నీ స్వరమే ఇష్టం.
ఎందుకయ్యా?
ఎందుకంటే దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు.
అవునా?
ఎందుకు
ఎందుకయ్యా నన్ను ఏర్పరచుకున్నాడు?
దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడంటే నువ్వంటే యేసయ్యకి చాలా ఇష్టం.
అవునా? నువ్వంటే కష్టమా?
నేనంటే కాదు, యేసయ్యకి నేనంటే కూడా ఇష్టం,
అందరంటే ఇష్టమా?
అందరంటే ఇష్టం.
నిజంగానా?
నిజంగా నువ్వంటే వాళ్ళకి చాలా ఇష్టం. కాబట్టి నువ్వేం చేస్తావంటే ఒక్కసారి నీకు నువ్వు ముద్దు పెట్టుకో. అనండి.
దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడంటే నువ్వు చాలా గ్రేట్ కదా. చెప్పండి, I'm great, I'm special.
నేను చాలా స్పెషల్ అయ్యా.
అవును, నువ్వు చాలా స్పెషల్.
నేను చాలా స్పెషల్.
అవును, నువ్వు చాలా స్పెషల్.
నేను చాలా
ఆగు, నువ్వు ఎక్సైటెడ్ కాకు. నువ్వంటే చాలా ఇష్టం వాళ్ళకి, నీ వాయిస్ అంటే చాలా ఇష్టం. కాబట్టి నువ్వేం చేస్తావంటే వాళ్ళ కోసము
కథ చెప్పాలా?
కథలు వాళ్ళు చాలా వింటున్నారు. నువ్వేం చేస్తావంటే
నేను వాళ్ళ కోసం
నువ్వు వాళ్ళ కోసం ఏం చేస్తావంటే నువ్వు నీ వాయిస్ అంటే వాళ్ళకి ఇష్టం కాబట్టి ఒక మంచి పాట పాడు.
మంచి పాట పాడాలా? అంటే చెడ్డ పాట కూడా ఉంటుందా?
చెడ్డ పాట కూడా ఉంటుంది అబ్బా.
ఏ పాటలలో చెడ్డ పాట మంచి పాట అని ఉంటుందా?
మంచి పాటనేమో ఏసే పాటలు, చెడ్డ పాటలేమో
చిక్కుక్క చిక్కుక్క అంటే
చిక్కువాకు చిక్కువాకు అంటే చెడ్డ పాటలు. సో ఏసే పాటలు పాడితే మంచి పిల్లలు అంటారు. ఏర్పరచబడిన పిల్లలు ఏసే పాటలు పాడతారు. సో రెడీయా? 1 2 3 స్టార్ట్. ఏమైంది?
గొంతు సరిగ్గా చేసుకుంటున్నాను నేను.
సరే, రెడీ 1 2 3 స్టార్ట్. ఏమైంది?
గొంతు సరిగ్గా చేసుకుంటున్నాను కదా.
సరే సరే, రెడీ పాడు. Ready 1 2 3 start.
Mic testing, mic testing. సరిగ్గా పెట్టయ్యా మైక్.
మైక్ సరిగ్గా పెట్టాలా? సరే, మైక్ సరిగ్గా పెడతా. రెడీ 1 2 3 స్టార్ట్.
పాట పాడమంటావా?
పాడు బ్యూటీ, అందరు వెయిట్ చేస్తున్నారు. సో పాడు. రెడీ 1 2 3 స్టార్ట్.
పాడాలంటావా?
అరే బ్యూటీ, వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు, పాడు బ్యూటీ.
తప్పదంటావా?
బ్యూటీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. రెడీ 1 2 3 స్టార్ట్.
పాడితే ఏమి ఇస్తావయ్యా?
పాడితే ఏమి ఇవ్వాలో బ్యూటీ నీకు? నీకు నీకు
నేను పాడితే నాకు 5 స్టార్ ఇస్తావా?
5 స్టార్. ఓకే, 5 స్టార్ ఇస్తా. రెడీ 1 2 3.
5 స్టార్ అది,
నువ్వు పాడు. Ready 1 2 3 start.
5 star అది.
బ్యూటీ పాడు బ్యూటీ, వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఓకే, నేను నువ్వు పాట పాడేసినాక మనం బైక్ స్టార్ట్ చేసుకొని పెద్ద బేకరీకి వెళ్ళి పెద్ద బేకరీలో పెద్ద క్యాండీ కొని నువ్వు వారం అంతా తిను, నువ్వు ఈ మంత్ అంతా తిను.
నిజంగానా?
సరే, నిజంగా. Ready 1 2 3 start.
Chocolate అదే.
అరే బ్యూటీ, పాట పాడ వాళ్ళు ఎదురు చూస్తున్నారు. Okay, ready 1 2 3 start.
This is the day, this is the day, chocolate ఏది?
అరే బ్యూటీ, వాళ్ళు నవ్వుతున్నారు. బ్యూటీ, అట్లా చేయకు. నీకు చాక్లెట్కి పాటకి ఏం సంబంధం?
చాక్లెట్ తింటేనే కదయ్యా నేను కూడా శాంసన్ అన్నలాగా అవుతా.
ఎందుకు? అన్న బాగున్నాడా?
చాక్లెట్
ఏ, గిచ్చుతున్నావేంది?
గిచ్చలేదయ్యా, కొరికినా.
కొరికినావు? ఎందుకు కొరుకుతున్నావు?
కొరకలేదయ్యా, కిస్ పెట్టిన. అన్న మంచోడు.
అన్న మంచోడా? సరే పాడు. 1 2 3 స్టార్ట్.
చాక్లెట్ ఏదయ్యా?
అరే బ్యూటీ, అట్లా చేయకు. రెడీ, పాడు. 1 2 3 స్టార్ట్.
చాక్లెట్ ఏదయ్యా?
అరే బ్యూటీ, చాక్లెట్కి పాటకు సంబంధం ఏంది?
చాక్లెట్ తింటేనే కదయ్యా, చాక్లెట్ తింటే వాయిస్ స్వీట్గా వస్తుంది.
అవునా? నేను పొద్దున్న నుంచి ఏం తినలే, బాగా వస్తుంది కదా వాయిస్. పాడు. Ready, 1 2 3 start.
This is the day, this is the day, దేవుడు ఏర్పరచుకున్న దినము. నాకు తొందరగా చాక్లెట్ ఇస్తే ఇంటికి పోతా.
బ్యూటీ, అరే వాళ్ళ ముందు నా పరువు పోతుంది, ప్లీజ్ నువ్వు పాడు. ఓకే, పాట పాడాలి. ఓకే, పాట పాడినాక మనం పెద్ద బేకరీకి వెళ్దాం, పెద్ద క్యాండీ కొందాం. ఓకే రెడీ, ఈసారి మంచి పాడాలి. Okay
సరే.
ready, 1 2 3 start.
Chocolate ఏదయ్యా?
Beauty, వాళ్ళు చూడు, వాళ్ళ ముందు నా పరువు ప్లీజ్ పాడు. Okay ready, 1 2 3 start.
This is the day, this is the day, దేవుడు ఏర్పరచుకున్న దినము, దేవుడు ఏర్పరచిన వ్యక్తి. తొందరగా చాక్లెట్ ఇస్తావా? తొందరగా చాక్లెట్.
Beauty, ఏది బ్యూటీ అట్లా చేస్తున్నావు?
కాదయ్యా, మనసంతా చాక్లెటే ఉందయ్యా.
ఛీ! మనసంతా ఎవరు మాటలు ఉండాలా? యా చూడు, చిన్న పిల్లలు చెప్తున్నారు. ఎవరు మాటలు ఉండాలా? మనసంతా, హృదయం అంతా. మన నోట్లో ఎవరు మాటలు ఉండాలి? మన హృదయంలో ఏమి ఉండాలి? కంఠత వాక్యాలు వచ్చా మీకు అన్ని రోజులయ్యి? కీర్తనలో 119:11 అంటున్నాడు, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచున్నాను. సో మీరు రోజుకు ఒక కంఠత వాక్యం నేర్చుకుంటే మీరు పెద్దగా అయ్యేలోపు
బైబిల్ అంతా నేర్చుకుంటారయ్యా.
బైబిల్ అంతా నేర్చుకుంటారు. నిజమే. ఇప్పటి నుంచి మీరు రోజుకు ఒక మెమరీ వర్స్ నేర్చుకోండి. ఓకే, హాలిడేసే కదా, నేర్చుకుంటారా? Very good. నేను మళ్ళీ వస్తాను. నేను 20 ఏళ్ళ నుంచి వస్తున్నా నేను ఈ చర్చికి. నేను మళ్ళీ వస్తా. మళ్ళీ వచ్చినప్పుడు అడుగుతా. రెడీ, 1 2 3 స్టార్ట్. ఈసారి నువ్వు మంచి పాడు. ఓకే, నువ్వు ఈసారి బ్యూటీ, నువ్వు మంచి రాగం తీసి పాడు.
రాగం తీసి వాడాలా?
రాగం తీసి పాడు.
రాగం వేసి వాడాలా?
రాగం వేసి పాడు.
తీసి వాడాలా, వేసి వాడాలా?
తీస వేస పాడు. Okay, ready, 1 2 3 start. This is the way, this is the way. ఏమైంది? చలి పెడుతుందా ఎండాకాలం?
కాదయ్యా, రాగం తీస్తున్నా.
రాగం అట్లుంటుందా? ఏంటి బ్యూటీ?
అరే రాగం తీస్తున్నానయ్యా.
సరే పాడు. 1 2 3 start.
This is so deep, this is so deep that the
A beauty, అరే బ్యూటీ, అరే బ్యూటీ, అరే బ్యూటీ, అరే బ్యూటీ, అరే బ్యూటీ, ఏది బ్యూటీ? అరే నేను ఇట్లా కాదు, ఒక్కటి నీకు ఒక్కటి ఇస్తే కానీ నువ్వు సెట్ కావు. ఒక్కటి ఇస్తే. అయ్యో అయ్యరే, సారీలే బ్యూటీ, సారీలే బ్యూటీ. అరే రే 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 రే, కాదు బ్యూటీ, నువ్వేంది బ్యూటీ? అయ్యో అయ్యో బ్యూటీ, కాదు బ్యూటీ, నువ్వు పాట పాడమంటే కుయ్యని పైకి పోతున్నావు. అయ్యో లే బ్యూటీ లే, సారీ బ్యూటీ, సారీ బ్యూటీ. కాదు బ్యూటీ, నువ్వు పాట పాడమంటే కుయ్యని పైకి పోతున్నావు ఏంది బ్యూటీ? ఇప్పుడే నువ్వు పైకి వెళ్ళిపోతే మా పిల్లలతో ఎవరుంటారు?
నేను రాగం తీస్తున్నానయ్యా.
రాగం అంటే కుయ్యని పైకి పోతారా? రాగం ఎలా ఉంటుంది? రాగం ఎలా ఉంటుంది? సరి గ మ ప ద ని సా. పాడండి. సరి ద ప మ గ రే సా. ఇట్లుంటది కానీ కుయ్యని పైకి పోతారా బ్యూటీ? ఇక్కడ అత్తగారింటికా అమ్మగారింటికా? అరే బ్యూటీ, సారీ లే బ్యూటీ, సారీ చెప్పిన కదా, ఇంకోసారి కొట్టను.
నన్ను కొడతావు, నన్ను కొడతావు, నన్ను ఎక్కిరిస్తావు.
సరే ఎక్కిరి చెప్పండి, బ్యూటీని ఎక్కిరియమని చెప్పండి. బ్యూటీ, ఇప్పటి నుండి ఎవరిని ఎక్కిరియం? ఎందుకు ఎక్కిరియద్దు బ్యూటీ? దొబ్బగున్నా దొబ్బోడు అంటారు, పొట్టిగున్నా పొట్టోడు అంటారు, పొడుకున్నా పొడుకోడు అంటాడు, పొట్టిగున్నా పొట్టోడు అంటారు, పొడుకున్నోని కొంచెోడు అనొద్దని ఎక్కడుంది?
ఏయ్, అనొద్దయ్యా, ఎవరిని ఎక్కిరియద్దు.
ఎవరిని ఎక్కిరియద్దా? ఎందుకు?
ఎందుకంటే దేవుడు ఏర్పరచుకున్నాడు.
దేవుడు ఏర్పరచుకున్నాడు, ఎందుకు ఎక్కిరియద్దు?
ఎక్కిరియద్దంటే ఎక్కిరియద్దంటే.
ఎక్కిరియద్దు. ఎందుకు ఎక్కిరియద్దు బ్యూటీ? ఎందుకు ఎక్కిరియద్దు? ఎట్లున్నా అట్లున్నారు అంటారు కదా, ఏంటి?
ఏయ్, ఎక్కిరియద్దు నాన్న.
ఎందుకు?
నా ఫ్రెండ్ అయ్యా,
నీ ఫ్రెండా? ఎవరు?
నా ఫ్రెండ్ స్వీటీ.
ఎవరు? స్వీటీయా? ఏమైంది?
స్వీటీ ఒకరోజు రోడ్డు మీద పోతూ ఉంటే,
అందరు రోడ్డు మీదనే పోతారు బ్యూటీ. ఏమైంది?
రోడ్డు మీద
ఏమైంది?
పోతూ ఉంటే ఒకడు ఫాలో చేశాడు.
ఒకడు ఫాలో చేశాడా? ఏం చేశాడు?
వాడు స్వీటీని వెనక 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 ఫాలో చేసి ఫాలో చేసి
ఏం చేశాడు? అరే టెన్షన్ పెట్టకు బ్యూటీ, ఏమైంది చెప్పు.
వాడు స్వీటీని ఫాలో చేసి ఫాలో చేసి వాడు స్వీటీని వాడు ఫాలో చేసి వాడు స్వీటీని వెనక వెనక వెళ్ళి ఫాలో చేసి
ఏం చేశాడు? అరే టెన్షన్ పెట్టకు బ్యూటీ, తొందరగా చెప్పు, టైం అయిపోతుంది.
వాడు స్వీటీని ఫాలో చేసి స్వీటీ నాలాగా
నీలాగా నీలాగా ఎర్రగుండదా?
నాలాగా ఎర్రగా ఉండదు,
మరి ఎట్లుంటది?
ఇలా కర్రగుంటుంది.
అరే అయితే ఏమైంది?
వాడు స్వీటీని కళ్ళతోనే అన్నాడు.
అయ్యయ్యో, అంటే ఏమైంది?
అంతేనయ్యా, నా స్వీటీ, నా స్వీటీ, అయ్యో బావిలో దూకి చచ్చిపోయింది.
బ్యూటీ, ఎవరన్నా మమ్మీ డాడీ తిడితే, ఎవరన్నా ఫెయిల్ అయితే మన టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. ఓకే, అట్లా మమ్మీ తిట్టిందని డాడీ తిట్టిండని ఇంట్లో నుంచి వెళ్ళిపోవడము, లేకపోతే ఇంకా ఫెయిల్ అయినని నువ్వు ఇంకా బాధపడడం చేయొద్దు. We need to pass, we need to prove our talent. Okay, అట్లా తప్పు. ఎందుకు చేసింది స్వీటీ?
అందుకేనయ్యా ఎక్కిరియద్దని చెప్పయ్యా.
సరే చెప్పండి బ్యూటీ, ఇప్పటి నుండి ఎవరిని ఎక్కిరియము? అరే కాదు బ్యూటీ, ఇప్పుడు దొబ్బ ఉన్నోడిని దొబ్బోడు అంటారు కదా.
ఏయ్ అనద్దయ్యా,
అరే పొట్టి ఉన్నోడిని పొట్టాడు అంటారు కదా.
అనద్దయ్యా.
ఎక్కడ రాస్తుంది? ఎక్కడ?
ఏయ్, నువ్వు బైబిల్ సరిగా చదువుతలేవు.
బైబిల్ నేను సరిగా చదువుతలేనా? ఏంటి బైబిల్ నేను ఇప్పటికి 15 టైమ్స్ పూర్తి చేసిన.
ఏయ్, 15 టైమ్స్ కదా.
15 టైమ్స్ ఏంటి తక్కువనా? 15 టైమ్స్ చదివిన, అంతేకాదు బైబిల్ కాలేజ్ కూడా చేసిన. ఎక్కడ చెప్పలేదు ఎక్కిరియద్దని, ఎక్కడ లేదు.
ఏయ్, బైబిల్లో ఉంది.
బైబిల్లో ఉందా? ఏమనుంది?
దేవుడు ఏర్పరచుకున్నాడు కనుక ఎవరిని ఎక్కిరియద్దు.
ఎక్కడుంది?
సామెతలు 17:5.
సామెతలు 17:5 ఏమనుంది?
ఈగలను ఎక్కిరించువాడు సృష్టికర్తను నిందించుచున్నాడు.
ఏ వీణ్ణంటున్నాం తొర్రోడాని.
ఏయ్, ఏంటంటే దేవుణ్ణి అన్నట్టయ్యా.
ఏంటి?
సృష్టిని ఎక్కిరిస్తే సృష్టికర్తను ఎక్కిరించినట్టు.
ఏంటి? సృష్టిని ఎక్కిరిస్తే సృష్టికర్తను ఎక్కిరించినట్ట?
అవునయ్యా.
అవునా? లే, వీణ్ణంటున్నాం తొర్రోడాని.
అరే వీడినంటే దేవుణ్ణి అన్నట్టు.
షా, వీణ్ణంటే ఎవరినన్నట్టంట? నీ ఫ్రెండ్ అంటే ఎవరినన్నట్టు? ఇప్పటి నుంచి చెప్పండి, బ్యూటీ ఎవరిని ఎక్కిరియము, ఎందుకంటే దేవుడు ఏర్పరచుకున్నాడు కదా. God has chosen you. So Beauty, చాలా లేట్ అయిపోయింది, ఇప్పటి నుంచి ఎక్కిరియరు కదా.